మక్కల దొర్తాల మమల లగిల దాచాల జోర్సి లగిల సార్ మాటల సార్ మాటలకు వొందు గాని ఏమొయ్ ఇస్తున్నారు సార్ యా రిలేషన్ని బాబా వేమ నిలవొత్త నిలవాలి రిజార్టులకు మరి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఇంచి దొడ్డు భయమిస్తే అది తినలేక అమ్ముకొట్టే 80 శాతం ఏ సంఖ్యోని సార్ ఇంతపేద సార్ నిలవని చెప్తాను 1VD నిను చెప్పు రాబోయే రోజుల్లో కాదు మీరు అధికారులు రావాలి ప్రతి రాష్ట్రంలో మన పిల్లలు అందుకే బాగా చదువుకోండి మీకు స్కాలర్షిప్ ఇచ్చే బాధ కదా చేసే బాధ్యం మాట్లాడే మా అక్కలు పంతొమ్మిది కోట్ల అరవై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల బ్యాంకు లింకే చెక్ ఇస్తారు మెప్ప పట్టణ పేదరిక నిర్మాణ సంస్థ ఆదిలాబాద్ సోదరి మండలం